రోజంతా పనిచేసే అలసిపోయినట్టు, ఏ పనిమీదా కాన్సంట్రేట్ చెయ్యలేనట్టు ఎప్పుడైనా అనిపించిందా? మనలో చాలామందికి ఈ ఫీలింగ్ కామన్ అయిపోయింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? మన ఫాస్ట్ లైఫ్లో సరైన పోషణ తీసుకోకపోవడమే. మరి ఈ విటమిన్ లోపాలకు ఆయుర్వేదం ఎలాంటి పరిష్కారాలు చూపిస్తుందో ఈరోజు మనం చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, ఈ చిన్న చిన్న పోషకాహార లోపాలే మన శరీరానికి పెద్ద నష్టాన్ని కలిగిస్తాయని తెలుసా? మనం చాలాసార్లు వీటిని లైట్ తీసుకుంటాం, కాని ఇవి మెల్లమెల్లగా మన శక్తిని, ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఇది కేవలం నీరసం గురించి మాత్రమే కాదు, దానికంటే చాలా పెద్ద సమస్య. సరే, ముందుగా ఈ లోపాల వల్ల మన బాడీ ఎలాంటి మూల్యం చెల్లించుకుంటుందో చూద్దాం. అసలు ఒక్కో విటమిన్ మన ఆరోగ్యానికి ఎందుకు అంత ఇంపార్టెంటో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొట్టమొదటగా విటమిన్ ఏ గురించి మాట్లాడుకుందాం. మన కంటి చూపుకి, స్కిన్కి ఇది ఎంత అవసరమో మనందరికీ తెలుసు. కాని దీని లోపం చాలా కామన్గా కనిపిస్తుంటుంది. చూడండి, దీని ఎఫెక్ట్ ఫస్ట్ కంటిచూపుపై పడుతుంది. ముఖ్యంగా రాత్రిపూట సరిగ్గా కనిపించకపోవచ్చు. అంతేకాదు, ఇన్ఫెక్షన్లతో ఫైట్ చేసే మన బాడీ పవర్ కూడా తగ్గిపోతుంది. అంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అయిపోతుందన్నమాట. ఇక విటమిన్ బి గ్రూప్కి వస్తే, ఇది మన బాడీలో ఎనర్జీ ప్రొడక్షన్కి, నరాల వ్యవస్థకి ఒక ఇంజిన్ లాంటిది. ఇది ఒక్క విటమిన్ కాదు, చాలా విటమిన్ల గ్రూప్. అందుకే దీని లోపం ఎఫెక్ట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఎప్పుడూ అలసిపోయినట్టు, ఏ పని చేయాలన్నా ఓపిక లేనట్టు అనిపిస్తోందా? అది విటమిన్ బి లోపం అయ్యుండొచ్చు. ఇది మన నరాలను బలహీనపరచడమే కాదు, మన మెంటల్ హెల్త్పై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది, స్ట్రెస్ని పెంచుతుంది. చూసారా, ఇది శరీరాన్ని, మనసుని రెండింటినీ దెబ్బతీస్తుంది. విటమిన్ సి అనగానే మనందరికీ ఇమ్యూనిటీ గుర్తొస్తోంది కదూ? కానీ దాని పని అంతటితో అయిపోదు. విటమిన్ సి లోపిస్తే జలుబు, దగ్గు లాంటివి తరచుగా వస్తుంటాయి. అంతేకాదు, మన బాడీలో కొలాజన్ ప్రొడ్యూస్ అవడానికి ఇది చాలా అవసరం. అందుకే దీని లోపం వల్ల గాయాలు మానడం లేటవుతుంది. స్కిన్ కూడా కాంతిని కోల్పోయి డల్గా కనిపిస్తుంది. సూర్యరశ్మి నుంచి మనకు ఫ్రీగా దొరికే విటమిన్ డి ఎంత ముఖ్యమో చాలామందికి తెలియదు. దీన్ని సన్షైన్ విటమిన్ అంటారు. కాని దీని లోపం మన ఎముకల ఆరోగ్యానికి పెద్ద దెబ్బ అన్నమాట. విటమిన్ డి లేకపోతే మనం ఎంత కాల్షియం తీసుకున్నా సరే మన బాడీ దాన్ని అబ్జార్బ్ చేసుకోలేదు. ఫలితంగా ఎముకలు వీక్ అయిపోతాయి. ఇది కేవలం ఎముకలకే కాదు, మొత్తం బాడీలోనే ఒక రకమైన నీరసం, అలసట వచ్చేస్తాయి. ఇక ఫైనల్గా మన స్కిన్కి, సెల్స్ హెల్త్కి ప్రొటెక్షన్లా పనిచేసే విటమిన్ ఈ గురించి చూద్దాం. దీని లోపాన్ని కూడా మనం అస్సలు లైట్ తీసుకోకూడదు.
విటమిన్ ఈ లోపం వల్ల మన స్కిన్ తేమను కోల్పోయి డ్రైగా అయిపోతుంది. అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్కి కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. ఇప్పటిదాకా మనం చూసిన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం భయపెట్టేలా ఉన్నాయి కదా, కానీ కంగారు పడకండి. ఆయుర్వేదం దీనికొక సహజమైన మార్గాన్ని చూపిస్తుంది. సరే, ఇన్ని సమస్యలున్నాయని కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే మన ప్రకృతిలోనే, మన ఆయుర్వేదంలోనే వీటన్నింటికీ సహజమైన సొల్యూషన్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, కెమికల్స్తో నిండిన సప్లిమెంట్ల బదులు ఈ న్యూట్రిషన్ గ్యాప్స్ని కంప్లీట్గా న్యాచురల్ పద్ధతిలో ఫిల్ చేయగలిగితే ఎలా ఉంటుంది? ప్రకృతి మనకిచ్చిన శక్తితో మనల్ని మనం బలంగా మార్చుకోగలిగితే? అలాంటి ఒక సహజమైన మార్గమే ఈ న్యూట్రా ఔషధి ఆయుర్వేదిక్ మల్టీవిటమిన్. దీన్ని ఆయుర్వేద సూత్రాల ఆధారంగా మన శరీరానికి కావలసిన విటమిన్లు, మినరల్స్ను మూలికల రూపంలో అందించడానికే స్పెషల్గా డిజైన్ చేశారు. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది వందకు వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ హెర్బ్స్తో తయారైంది. అంటే మన బాడీలోకి ఎలాంటి అనవసరమైన కెమికల్స్ వెళ్ళవన్నమాట. కేవలం ప్రకృతి యొక్క స్వచ్ఛమైన శక్తి మాత్రమే. అసలు ఇలాంటి సహజ సప్లిమెంట్ల వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? వాటి పవర్కి కారణం ప్రకృతి నుంచి సేకరించిన కొన్ని అద్భుతమైన మూలికలే. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ లిస్టు చూడండి, ఇవన్నీ మనకు బాగా తెలిసినవే. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ. ఇది మనకు ఫిజికల్ ఎనర్జీ ఇవ్వడమే కాదు, మెంటల్ స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. దీనికి తోడు ఇమ్యూనిటీని పెంచే గిలోయ్, విటమిన్ సికి పవర్ హౌస్ లాంటి ఉసిరి, ఇలా ఒక్కో మూలిక ఒక్కో రకంగా మన ఆరోగ్యానికి మేల్చేస్తుంది. ఇవన్నీ కలిసినప్పుడు వాటి ఎఫెక్ట్ డబుల్ అవుతుంది. సరే, ఈ మూలికలన్నీ కలిస్తే మన బాడీలో ఎలాంటి పాజిటివ్ మార్పులు వస్తాయో తెలుసుకోవాలనుందా? చూద్దాం. ఇక్కడున్న బెనిఫిట్స్ లిస్ట్ చూడండి. ఇది కేవలం ఇమ్యూనిటీని పెంచడం మాత్రమే కాదు, పొద్దున్నే మరింత ఎనర్జెటిక్గా మేల్కొంటారు, స్కిన్ మరింత హెల్దీగా, గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఇంకా రోజూ ఎదురయ్యే స్ట్రెస్ని కూడా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. ఇది కేవలం ఫిజికల్ హెల్త్ కాదు, ఇది కంప్లీట్ వెల్నెస్. మరి దీన్ని మన డైలీ రొటీన్లో చేర్చుకోవటం కష్టమా అంటే అస్సలు కాదు, చాలా సింపుల్. రోజుకి ఒకటి లేదా రెండు క్యాప్సూల్స్ భోజనం తర్వాత తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్యకరమైన ప్రయాణంలో ఇదొక చిన్న ఈజీ స్టెప్. ఎప్పుడూ గుర్తుంచుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. దానిపై శ్రద్ధ పెట్టడానికి ఇదే రైట్ టైం. మన శరీరానికి అవసరమైన పోషణను అందించడానికి లేటెస్ట్ సైన్స్, మన ప్రాచీన ఆయుర్వేద జ్ఞానం రెండూ మనకు హెల్ప్ చేస్తాయి. ప్రకృతి మనకు అందించే ఈ సహజమైన శక్తిని ఉపయోగించుకుని ఒక హెల్దీ లైఫ్ వైపు అడుగు వేయడం గురించి ఆలోచించండి. ఆరోగ్యాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇలాంటి సహజమైన మార్గాలను ఎంచుకోవడం ఎంత మంచిదో కదా!